ఓం శ్రీ గణేశాయ నమః. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. సమర్థ సద్గురు శ్రీ శ్రీధరస్వామి చరిత్ర అధ్యాయము 16. పునశ్చరణము. శ్రీధర భగవాన్ తమ స్మరణ లేదా జ్ఞాపకము మరలా మరలా జనమునకు కలుగవలెనని, వారు తమ ఉనికి మరిచిపోకుండా ఉండాలనే కాంక్షతో దేశ సంచారము చేస్తుండేవారు. భగవాన్ దక్షిణ కన్నడ జిల్లాలో శంకరనారాయణ క్షేత్రమునకు వెళ్ళి అచట పంచముఖ ఆంజనేయ స్వామిని ప్రతిష్ఠించి అచట నుండి మంగుళూరికి వచ్చారు. అచట కొద్ది రోజులు ఏకాంతములో నుండి అటునుంచి కావేరీ నది జన్మస్థానమైన తలకావేరికి వెళ్ళారు. అచట గల కుండమునకు మహాపూజను అత్యంత వైభవంగా నెరవేర్చారు. ఆ ప్రాంతంలో కావేరికి అంత ప్రాశస్త్యము లేదు. అచట గ్రామదేవత ఈశ్వరుడు. ఆయన దర్శనము చేసుకుని అచట నుండి మంగుళూరికి వచ్చారు. అంతలో వర్షాకాలం ప్రారంభమైనది. 1955 సంవత్సరంలో చాతుర్మాస వ్రతం మంగుళూరులో జరిపారు స్వామీజీ. ఆ చాతుర్మాస దీక్షా సమయంలో విశ్వధర్మాభ్యుదయ అనే పద్యాత్మక సందేశమును కన్నడ, మరాఠీ, ఇంగ్లీషు, హిందీ, సంస్కృతం ఈ విధముగా 5 భాషలలో వ్రాయడం జరిగినది. విజయదశమి నాటికి ఆర్య సంస్కృతి గ్రంథమును పూర్తి చేశారు. ఈ దత్త జయంతికి స్వామివారు షిమోగా వచ్చారు. ఈ ప్రదేశంలో దూర్వాస మహాముని ప్రతిష్ఠించిన ఆంజనేయ దేవాలయం కలదు. దీనినే కోటి సీతారామాంజనేయ దేవాలయం అని కూడా అంటారు. ఈ దేవాలయంలో శ్రీధర స్వామి అధ్యక్షతన 1008 సత్యనారాయణ పూజ జరిగింది. చివరి దినము శ్రీధర స్వామి వారికి బ్రహ్మాండమైన ఊరేగింపు జరిగినది. తదుపరి అన్న సంతర్పణము మరియు శ్రీధర గురువుల ప్రవచనము కూడా జరిగాయి. అక్కడ నుండి బయలుదేరి దాసనవమి ఉత్సవమునకు గాను సిరిసి సిద్ధాపురముల దగ్గర ఉన్న ఇట్టిగ అనే ఊరికి వచ్చారు. ఇక్కడ ఉన్న రామేశ్వర దేవాలయంలో ఈ ఉత్సవం చాలా చాలా వైభవముగా జరిగినది. ఈ సందర్భంలో సామూహిక ఉపనయనములు జరిగాయి. శ్రీరామనవమి ఉత్సవమునకు గాను సిగేహల్లిలోని పరమానంద మఠమునకు వచ్చారు శ్రీధర భగవాన్. ఈ విధముగా అక్కడక్కడ సంచరిస్తూ లోకోద్ధరణ కార్యమును నిర్వహిస్తూ వరదపురమునకు వచ్చారు. 1956 సంవత్సరం చాతుర్మాస దీక్ష వరదపురములోనే జరిగినది. అచటనే శ్రీధర మరియు దత్త జయంతి ఉత్సవములు జరిపి సిరిసి ప్రదేశమునకు సంచార నిమిత్తమై వచ్చారు. దాసనవమి ఉత్సవమును సిగేహల్లి మఠములో నిర్వహించారు. హొన్న వరము దారి పక్కనున్న పర్వతముపై ఘోరే దేవాలయం కలశస్థాపన శ్రీధర స్వామి అమృతహస్తముల ద్వారా జరిగినది. ఇచ్చటి నుండి గణేశపాల అనే క్షేత్రమునకు వచ్చారు స్వామి. సిగేహల్లి శివానంద స్వామి గురువు గారైన పరమానంద స్వామి ఇచ్చట నివసించారు. ఇచ్చట నుండి శ్రీధర స్వామి సజ్జనగడకు వచ్చారు. సజ్జనగడలో రామదాస స్వామి చే స్థాపించబడిన ధర్మధ్వజమున్నది. దానిని సదేచముగా చేశారు. సమర్థుల వారి సాంప్రదాయమును గురించి తెలియజేయటకు దానిని ముందు తరముల వారికి తెలియజేసి ఆ సాంప్రదాయమును మరింత అభివృద్ధి పరచుటకు శిష్యులను స్వీకరించారు. ఎంతోమంది భక్తులకు ఉపదేశమిచ్చారు. అప్పుడు అక్కడ గోడ సబువా, ఆగాసే, దత్తం భట్, గోకర్ణ అశ్వైకరు, భవనారావు మొదలగు శిష్యులు, వీరిగాక కొంతమంది గృహస్థ శిష్యులు ఆయనతో ఉన్నారు. కొల్లాపురం దగ్గరలోనున్న ఒక గ్రామం నుండి మారుతి భూంస్లే అనే 17 సంవత్సరముల బాలుడు శ్రీగురు దర్శనమునకు వచ్చారు. అతనికి శ్రీ స్వామిని విడిచి ఉండుటకు మనసు రాలేదు. శ్రీధర స్వామి వద్ద కూర్చుని ఉన్నాడు అతడు. శ్రీ స్వామివారు అతని వీపు నిమురుతూ, నీకు ప్రవృత్తి మార్గము కావలనా లేక వైరాగ్యం కావలనా అని అడిగారు. అయితే మారుతికి ఏ సమాధానం చెప్పవలనో తెలియలేదు. సరే, నా దగ్గర ఉండు అని అనుగ్రహించారు. గ్రంథరచన కొనసాగిస్తూ పుస్తక విభాగ సేవను అతనికి అనుగ్రహించారు. అతను స్వామి వద్దనే ఆయన సమాధి పర్యంతం ఉండిపోయాడు. ఆ తరువాత సజ్జనగడకు వచ్చి ఉండసాగాడు. సజ్జనగడలోనున్న శ్రీధర కుటీరమునకు ప్రస్తుతం అధ్యక్షుడుగానున్నాడు. సమర్థ సేవా మండలి కార్యదర్శి నిర్వాహకులుగా దినకర బువా ఉండేవారు. ఆయన కాలం చేసిన తర్వాత ఈ మారుతి భోంస్లే ఆ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ విధముగా గురుకృపను పొందిన ధన్యజీవి మారుతి భోంస్లే. ఆయన జీవనం సర్వస్వమును గురుసేవకు అంకితమిచ్చారు. భగవాన్ సజ్జనగడ నుండి బొంబాయి మార్గం గుండా ఉజ్జయినికి వచ్చారు. ఇది మహాకాళేశ్వరుని స్థానమైన జ్యోతిర్లింగ క్షేత్రం. శ్రీ మహాకాళేశ్వరుని దర్శనము చేసుకుని చాతుర్మాస దీక్ష 1957 సంవత్సరంలో కాశీక్షేత్రమునికి వెళ్ళారు. యథాప్రకారము చాతుర్మాస దీక్ష పూర్తి చేసుకుని అయోధ్యకు వెళ్ళారు మహారాజు. మరలా దత్త జయంతికి కాశీకి వచ్చారు. చాలా పెద్ద ఎత్తున అన్న సంతర్పణం జరిగినది. అచట గల ఆశ్రమ నిర్వాహకులైన సావిత్రి భాగవతులు అవసరమైన ఆర్థిక నిర్వహణను చూచుకొనుచున్నారు. కానీ శ్రీ స్వామివారి దయ వలన ధాన్యము ధనము అక్షయమయ్యాయి. భగవాన్ శ్రీధర స్వామి అందరికీ ఫలమంత్రాక్షతలను ఇచ్చి ఆశీర్వదించారు. ఇచ్చట కొద్ది రోజులు ఉన్నారు. సంస్కృత పాఠశాలలో వేద అక్షారేష అనే విషయంపై శ్రీ స్వామి సంస్కృత భాషలో ప్రవచనము చెప్పారు. లోనావాలాలోని బోలేరావు అనే ఆయన నివసించేవారు. ఆయన శ్రీధర స్వామి వారిని లోనావాలాకు వచ్చి తమ వద్ద విశ్రాంతి తీసుకొనమని అభ్యర్థించారు. ఆ ఆహ్వానం అనుసరించి నాసిక్ పంచవటి క్షేత్రములను దర్శించి లోనావాలాకు వచ్చిరి. శ్రీ గులవని మహారాజు గారిని కూడా శ్రీ వారి దర్శనమునకు రావలసినదిగా శ్రీధర స్వామి మహారాజు గారిని దర్శించుకుని పృథ్వీరాజ్ బలేరావు గారు కోరారు. కానీ శ్రీ గులవని మహారాజు గారికి శ్రీధర స్వామి గురించి సందేహాస్పదమైన భావన ఉన్నది. ఆయన మనస్సులో, నేను తెంబేస్వామి వద్ద నుండి స్వయంగా మంత్రోపదేశం పొందాను. ఆయనను వేరే స్వాముల దర్శనముతో ఏమి పని నాకు? బహుశా ఆయన ఒక సాధకుడు మాత్రమే కావచ్చు, నా వంటి సాధకుడై ఉండవచ్చు అని కొంత నిర్లక్ష్య వైఖరితో గడిపారు. శ్రీధర స్వామి లోక కళ్యాణమునకు గాను లోనావాలాకు వచ్చి 4 రోజులైంది. ఆయనను ఆయన దర్శనమునకు వెళ్ళే ఆలోచన కూడా చేయలేదు శ్రీ గులవని మహారాజ్. ఆ రోజు రాత్రి ఒక ఘటన జరిగినది. ఆ రాత్రి స్వప్న దర్శనములో శ్రీ తెంబేస్వామి కుర్చీలో కూర్చుని ఉన్నారు. ఆయనను చుట్టుముట్టి కర్ణాటక ప్రజలు కూర్చుని ఉన్నారు. అంతలో శ్రీ గులవని మహారాజు శ్రీ తెంబేస్వామి దర్శనమునకు వచ్చారు. శ్రీ తెంబేస్వామి కుర్చీలోంచి లేచి గులవని మహారాజును ఆలింగనము చేసుకుని చెవిలో చెప్పారు, ఈ స్వప్న దర్శనము గులవని మహారాజు గారికి విచిత్రముగా అనిపించింది. తెంబేస్వామి ఎప్పుడూ కూర్చొనరు, ఆయన ఆలింగనం అసలే చేసుకొనరు, బహుశా ఆయనే ఈయన. ఏమైనా కానీ పృథ్వీరాజు గారు చాలా ప్రేమతో జాబు రాశారు, తప్పనిసరిగా రావాల్సిందిగా అని అన్నారు అని ఆలోచించుకుని పూనా నుండి లోనావాలాకు వచ్చారు. ఆ సమయంలో నిజంగానే శ్రీధర స్వామీజీ కుర్చీలో కూర్చుని ఉన్నారు. ఆయన చుట్టూ కర్ణాటక రాష్ట్ర జనం కూర్చుని ఉన్నారు. గులవలి మహారాజు గారిని చూసిన వెంటనే శ్రీ స్వామి లేచి వచ్చి గాఢ దృఢమైన ఆలింగనమిచ్చారు. ఆ సమయంలో ఆయన చెవిలో అర్థమైందా నేనెవరో అని అన్నట్లు వినబడింది. వారిని తమ వద్ద ఎంతో ప్రేమగా కూర్చుండబెట్టుకున్నారు. వారిరువురి మధ్య ఈ విధమైన సంభాషణ జరిగింది. గులవని మహారాజు గారు, మీరెవరు అని అడిగారు. శ్రీధర స్వామి, నేను ఒక సాధకుణ్ణి. మహారాజు, జనము మిమ్మల్ని దత్తావతారంగా పిలుస్తారు, అది నిజమేనా? స్వామి, ప్రతి మనిషి అవతారముగానే ఉంటారు, దాంట్లో ప్రత్యేకమైన విశేషమేమీ లేదే. గులవని మహారాజు గారు, మీలో ఉన్న విశేషమేమిటి? శ్రీధర స్వామి వారు, నేను సమర్థ రామదాసు గారి దయచే బ్రహ్మనిష్ఠుడుగా ఉన్నాను. నేనే బ్రహ్మగా ఉన్నాను. బ్రహ్మనిష్ఠ వలన సజీవులు మాత్రమే కాక నిర్జీవులు కూడా చైతన్యపూరితులు అవుతారు. అవతార పురుషులకు కూడా జన్మించిన వెంటనే మాయ ఆవరణ ఉంటుంది. కానీ గురుకృప చేత వారు బ్రహ్మనిష్ఠులు అవుతారు. సమర్థులు కూడా సాక్షాత్ మారుతి అంశ అయిన తపోబలము చేత మాయను జయించారు. ఎప్పుడైతే ఆయన కులకర్ణి కుమారుణ్ణి బ్రతికించారో అప్పుడు ఆయన అవతారము గుర్తింపబడుతుంది. గులవని మహారాజు గారు, నాకు సాధు సహవాసం కావాలని ఉన్నా జాప్యము, నిర్లక్ష్యం, ఉదాసీనత వంటి రుగ్మతలు కలుగుతాయి. ఎందువలన? శ్రీధర స్వామివారు, మీ శక్తిపాత ప్రయోగం చేత మరొకసారి కులదేవత అయిన తులజాభవానికి మహాపూజ చేయండి. అందువలన మీకు లాభం చేకూరి ఈ రుగ్మత నుండి బయటపడతారు. దేహభావముతో నిండి ఉన్న గులవని మహారాజు శ్రీధర స్వామి వారు చెప్పినట్లు తులజాభవానిని అచటికి వెళ్ళి పూజించి కృతకృత్యులయ్యారు. ఈ విధముగా గులవని మహారాజు శ్రీధర స్వామి వారిని దత్తావతారంగా కనుగొన్నారు. తర్వాత శ్రీధర స్వామి వారు ఎప్పుడు పూనా వెళ్ళినా చాలా ఉత్సాహంతో ముందుగానే వెళ్ళి దర్శించుకునేవారు. శ్రీధర స్వామి బొంబాయిలో జరిగిన బ్రాహ్మణ పరిషత్తులో భాగంగా వహించారు. అచట ఆయన ప్రవచనాలు 15 రోజుల పాటు నడిచాయి. చివరి రోజున శ్రీధర స్వామికి బ్రహ్మాండమైన ఊరేగింపు జరిగింది. అచట నుండి దాసనవమి ఉత్సవమునకు గాను ఆయన సజ్జనగడకు వచ్చారు. ఈ సందర్భముగా వందలాది వటులకు ఉపనయనము జరిపించారు. క్రీస్తు శకం 1958వ సంవత్సరంలో శ్రీరామనవమి ఉత్సవమును సమర్థుల వారి జన్మభూమి అయిన జాంబీలో జరిపించారు. హనుమత్ జయంతిని కూడా అక్కడే పూర్తి చేసుకుని ధర్మ ప్రచారం గావిస్తూ బెల్గాంకు వచ్చారు. ఇచ్చట కొన్ని దినములై ఉండి సంకేశ్వర్, షిగేహల్లి సంచారము పూర్తి చేసుకుని వరదహల్లికి వచ్చి చేరారు. ఇచ్చట వేద పాఠశాలలు వార్షికోత్సవమును జరిపారు. అచ్చట నుండి సజ్జనగడలో జరిగిన ప్రేమ సమ్మేళనమునకు వెళ్ళారు. తరువాత మద్రాసు, రామేశ్వరం సంచరించి 1958 సంవత్సరం చాతుర్మాస దీక్షను కన్యాకుమారిలో చేశారు. తిరిగి మద్రాసుకు వచ్చారు. మద్రాసు ప్రజలు శ్రీ స్వామివారిని బంగారపు జ్ఞాపికను అర్పించారు. అచటచట ప్రవచనములు మంత్రోపదేశముల వలన అనుగ్రహించు శ్రీధర గురువు బెంగుళూరుకి వచ్చారు. బెంగుళూరులోని వసంతపురమునందు 3 దినములు ఉండి అచటి భక్తుడైన శ్రీ అరుణాచలం గారు ఏర్పాటు చేసిన రామతారక యాగమునకు హాజరయ్యి విమాన మార్గమున బొంబాయికి చేరుకున్నారు. బొంబాయి నగరములోని దాదరునందు శ్రీ దత్త జయంతి ఉత్సవములను ముగించుకొని కొలాబా జిల్లాలోని కనకేశ్వర క్షేత్రమును వేంచేశారు. ఇచ్చట పురాతన కాలము నుండి ఉన్న శివలింగము కలదు. ఆ శివలింగము నుండి ప్రవహించు గంగాజలము ఆగిపోయినది. శ్రీధర స్వామి రాక వలన మరలా ఆ గంగ ప్రవహించినది. అచటి నుండి బొంబాయికి వచ్చిన స్వామీజీ అచటచట ప్రవచనములు సాగిస్తూ షోలాపూర్ చేరుకున్నారు. అచటి భక్తుల కోరికపై శ్రీ సమర్థుల వారి 350 సంవత్సరముల ఉత్సవమును జరిపించి తులజాపూరికి బయలుదేరారు. తులజాపూరు భవానీదేవి శ్రీధర స్వామి వారి పూర్వాశ్రమ కులదేవత. అచట యథావిధిగా మహాపూజ, బ్రాహ్మణ సంతర్పణ జరిపించి దేవి అనుమతి తీసుకుని తిరిగి షోలాపూరుకు వచ్చారు. అచటి నుండి అక్కలకోటకు వెళ్ళి స్వామి సమర్థ సమాధి దర్శనము చేసుకుని గానగాపుర క్షేత్రమునకు వచ్చారు. ఆ సమయములో గానగాపురములో ఉన్న శ్రీగురుని 700 సంవత్సరముల ఉత్సవమును జరుపుతున్నది. ఇచ్చట 8 రోజుల పాటు వరుసగా అవధూత అనే శబ్దముపై శ్రీధర స్వామి ప్రవచనము కొనసాగింది. శ్రీధర స్వామి వారు చిదానంద ధర్మశాలలో దిగారు. అదే సమయమున పూరీ జగన్నాథ స్వామి వారు కూడా గానుగాపురం విచ్చేశారు. గానుగాపురం నుండి శ్రీధరస్వామి గుల్బర్గాకు వచ్చారు. అచట దాసనవమి ఉత్సవములలో కీర్తనాకారుల సమ్మేళనం జరిగింది. ఈ ఉత్సవం తర్వాత సాంగలికి వచ్చారు స్వామీజీ. సాంగలిలో ప్రతిదినము గణపతి గుడిలో శ్రీ స్వామివారి ప్రవచనము జరుగుతూ ఉన్నది. ఒకరోజు బ్రహ్మనాలము అనే ఊరు నుండి వచ్చిన భక్తులు స్వామివారిని ఆనందమూర్తి గారి సమాధి దర్శనమునకు రావలసినదని ఆహ్వానించుటకు వచ్చారు. ఆనందమూర్తి గారు సమర్థ పంచకములో ఒక్కరు. శ్రీ సమర్థ ఆనందమూర్తి గారు, రంగనాథ స్వామివారు, కేశవమూర్తి వారు, జయరామ స్వామివారు, ఈ ఐదుగురు సమర్థ పంచకంగా చెప్పబడతారు. ఆనందమూర్తి గారి గురువు రఘునాథ స్వామివారు. ఈయన సజీవంటే సదేహ సమాధిని పొందినవారు. శ్రీధర స్వామివారు తమ అంగీకారం తెలిపిన వెంటనే ఆ జనమునకు చాలా ఆనందము కలిగినది. వారిలో ఇద్దరికి కన్నుల నుండి ఆనంద బాష్పములు కారుచుండగా వారు స్వామివారి పాదములపై తమ శిరస్సు నుంచి ఆ కన్నీటితో పాదాభిషేకం చేశారు. శ్రీ స్వామివారు వారిని అనునయిస్తూ వారి వీపులు నిమురుతూ, బాబు ఏడవవద్దు, నీకు ఎందుకు విచారము? నేను రానని అనిపిస్తున్నదా నీకు? బ్రహ్మనాళం అంటే సమర్థుల వారి స్థానమే కదా. ఎవరికి సమర్థులపై ప్రేమ ఉండదు? ఎవరికైతే సమర్థులపై ప్రేమ ఉంటుందో వారికి ఆనందమూర్తి గారిపై కూడా అంతే ప్రేమ ఉంటుంది. నాకు కూడా ఎప్పుడూ అక్కడికి వెళ్ళాలనే ఉంటుంది అనే ఎన్నో విధములుగా వారిని ఊరడించి పంపించారు.
మరునాడు సమర్థుల పాదుకలను వెంట తీసుకుని బ్రహ్మనాళమునకు ప్రయాణమయ్యారు. ఆ రోజు శివరాత్రి. ఆనందమూర్తి గారి పుణ్యతిథి కూడా ఆ రోజే కావడం విశేషం. అందువలన జనసందోహం చాలా ఎక్కువగా ఉన్నది. అందులో శ్రీధర స్వామి ఆగమన వార్త తెలిసి ఇంకా ఎక్కువ జనం వచ్చారు. 11 గంటల సమయము. శ్రీ స్వామివారు వచ్చి మోటారు కారు ఒక మైలు ముందుగా ఆగిపోయినది. ఎర్రటి ఎండలో అంత దూరం నడిచి వెళ్ళవలసి వచ్చింది. శ్రీధర స్వామి రాకను గమనించిన జనం నదికి అవతల ఒడ్డున ఉన్నవారు జయ జయకారములు చేశారు. స్వామివారు రెండు చేతులను పైకెత్తి అందరినీ ఆశీర్వదించారు. ఆగండి, నేను వచ్చేశాను. నా దర్శనము కొరకు మీరంతా ఎదురు చూస్తున్న విషయం నాకు తెలుసును అని అంటూ ఉండగానే కొంతమంది జనం నదికి ఈ వైపునకు రావడం ప్రారంభించారు. స్వామివారి నదిలో దిగి స్నానము చేశారు. తరువాత సమాధి వద్దకు వచ్చారు. ఈ ప్రక్క ఘాటులో మరలా స్నానం చేశారు. ఆ పక్క స్నానం చేసి మరలా ఈ పక్క ఎందుకు స్నానం చేశారు అని ఒకతను అడిగారు. అక్కడ స్నానం చేసిన తర్వాత చాలా దూరం నడిచి రావలసి వచ్చింది. వారి దోషపూరితంగా ఉండవచ్చును. మనమైనా ఎంత జాగ్రత్తగా నడిచి వస్తాం. మహాత్ముల దర్శనమునకు పవిత్రంగా వెళ్ళాలి కదా. అందుకని ఈ ఘాట్లో కూడా స్నానం చేశాను అన్నారు స్వామి. శ్రీ స్వామివారి తడిబట్టలతో బృందావనమునకు దగ్గరగా వెళ్ళారు. దయార్ద్ర హృదయులైన స్వామివారు సామర్థ్యంతో నిండి ఉన్న సమర్థుల పాదుకలు, బ్రహ్మనిష్ట ఆనందమూర్తి, తత్వనిష్ట రఘునాథస్వామి ఏకమయ్యారు. సరిగ్గా 12 గంటలకు రంగులు జల్లుకున్నారు. అప్పుడు ఆ రాతి బృందావనము ఊగుతూ అందరికీ కనబడింది. జనులంతా జయజయకారాలు చేశారు. అక్కడ ఉన్న జనం పలాహారమును తీసుకువచ్చి స్వామి ముందు ఉంచగా ఆయన దానిని తమ స్పర్శ చేత స్వీకరించి అందరూ ప్రసాదముగా ఇవ్వమని చెప్పారు. అందరికీ ప్రసాదముగా ఇవ్వమని చెప్పారు. ఇది జరిగిన తర్వాత ఆ సాంప్రదాయంలోనున్న ముగ్గురు వృద్ధులు శ్రీ స్వామివారి ముందుకు వచ్చి ఇలా అన్నారు. మహారాజా, ఈ బృందావనములు ఈ విధముగా ఊగుటను మేమెన్నడూ చూడలేదు. మీరు బ్రహ్మనిష్ఠులు, అధికారులు, త్యాగమూర్తులు అగుటచే ఈరోజు ఈ విశేషం మా కన్నుల పండుగగా జరిగింది. ఈ మాటలు మరలా మరలా చెప్పి స్వామివారి పాదములకు నమస్కరించారు వారు. స్వామివారు అచ్చటి నుండి బయలుదేరినప్పుడు అక్కడి వారికి అమితమైన దుఃఖము కలిగినది. శ్రీ స్వామివారు తిరిగి వారికి కొన్ని ఉపదేశపు మాటలను చెప్పి వాత్సల్యముతో వారిని చేతితో నిమిరి సమాధానపరిచారు. మరుసటి రోజున శ్రీధర స్వామివారు మహారాజు గారు నరసోబావాడి దర్శనం చేసుకుని సాంగిలికి వచ్చారు. సాంగిలి నుండి సజ్జనగడకు వెళ్ళారు. భవిష్యత్తును తెలిసిన శ్రీధర స్వామి శ్రీ సమర్థుల వారి రాజ కారణమున మంత్రివర్యులకు తెలియజెప్పుటకు ఢిల్లీకి ప్రయాణమయ్యారు. కానీ భారత దురదృష్ట కారణంగా పండిత నెహ్రూ గారితో సమావేశం దొరకలేదు. భారతదేశమునకు రాబోయే కష్టకాలమును గురించి ఆయన ఎంతో వ్యధ చెందారు. అటులనే కురుక్షేత్ర, గ్వాలియర్లపై ప్రయాణం చేసి రామనవమికి సజ్జనగడకు చేరుకున్నారు. అప్పుడు 108 ఉపనయనముల కార్యక్రమం జరిగినది. స్వామివారు వటువులందరకు కృపాప్రసాదములను ఇచ్చిరి. ఆ తరువాత వైశాఖ మాసంలో నాసిక్ క్షేత్రమునకు వెళ్ళి అతడి కీర్తనాకారుల సమావేశములను జరిపారు. షిమోగా, షిగేహల్లి, వరదపురములకు వెళ్ళి వచ్చారు స్వామి.
1959వ సంవత్సరపు చాతుర్మాస దీక్షను సజ్జనగడలో జరిపారు. అతడి నుండి హైదరాబాదుకి వెళ్ళారు. అతడు స్వామివారు తమ శిష్యులైన ధుండీరాజ్ మరియు ఆయన కుమారుడు పృథ్వీరాజ్ గారిని కలుసుకున్నారు. అతడు గల మార్వాడి జనుల కోరికపై హిందీలో ప్రవచనం చెప్పారు. హైదరాబాదు నుండి మాహురగడకు బయలుదేరారు. ఆయనతో పాటుగా గోకర్ణ దత్తుభట్, ఆమ్టేకర్, భవనావర్, నిర్లేకర్, గంగక్క, లీలాతాయి పూజారి మొదలగు వారు ఉన్నారు. వీరందరూ స్వామివారితో పాటు బండిలో కూర్చున్నారు. అంతలో ఒక వృద్ధురాలైన భిక్షుకి స్వామివారికి ముందుకు వచ్చి చేయి చాచింది. ఆమెను చూచి స్వామివారు ఆమెతో, నీవెవరు? బ్రాహ్మణులా మీరు? నీ భర్త రోగగ్రస్తుడంటావు. నీ నుదుట కుంకుమ లేదేమి? చేతికి ఒకే గాజు ఉన్నది. కంఠంలో మంగళసూత్రం లేదు అన్నారు. దారిద్ర్యంతో బాధపడుతున్న ఆమె స్థితిని చూచిన శ్రీ స్వామివారి హృదయం తల్లడిల్లిపోయింది. స్వామివారు దత్తం భట్ గారికి చెప్పి మంగళసూత్రము కొరకు 100 రూపాయలు ఇప్పించారు. అదీగాక 2 చీరలకు 50 రూపాయలు, ఇంటి సామాను కొరకు 50 రూపాయలు, మొత్తం 200 రూపాయలు భిక్ష అడుగుటకు వచ్చిన ఆమెకు ఇప్పించినారు. ఆమెకు అమితానందమైనది. దానికంటే ఎక్కువ స్వామి దర్శనానందం పొందినది. ఈ విధముగా ఆయన దారిలో ఎందరెందరికో సహాయం చేసి ఉద్ధరించేవారు. సాయంకాలము 5-6 గంటల సమయమునకు మాహురుగడను చేరుకున్నారు. అచట ఒక ఇనాముదారుని ఇంట్లో అందరూ బస చేశారు. సాయంకాలపు హారతి పూర్తయినది. స్వామివారి పలాహారం కొరకు వెండి పాత్రలున్నాయి. పాత్ర, కంచము, చెంబు, ఉద్ధరణి మొదలైన వెండి సామాను చూచి ఆశ్చర్యపోయాడు అతను. మరుసటి దినమున అందరూ మాహురుగడకు నుండి వెళ్ళారు. స్వామివారు రేణుకామాత వద్దకు ఎప్పుడెప్పుడు వెళ్ళేదనా అనే ఆతృతతో ఉండిపోయారు. ఆమె వారి కులదేవత అయింది కదా. శిష్యులలో సద్బుద్ధి కలుగుటకు గాను వారు ఆమె పాదములపై పడవేయుటకు గాను తీసుకుని వచ్చారు. వెనుక నుండి మరికొందరు శిష్యులు కూడా వచ్చారు. అందరూ ప్రశాంతముగా దర్శనము చేసుకున్నారు. స్వామివారు ఏకాగ్రతతో దేవిని ప్రార్థించారు. స్వామికి వారి బాల్యంలో 3 సంవత్సరముల వయస్సులో నుండగా అమ్మ అనగా మసూచి పోసింది. వారి మాతృమూర్తి మాహురుగడ అమ్మవారికి నీ పాదములపై నా రాజాను పడవేస్తాను, అతనిని బ్రతికించని ప్రార్థించినారట. కానీ ఆ మొక్కుబడి ఇంతవరకు అలానే ఉండిపోయింది. ఈరోజు స్వామివారి తల్లి తన తల్లి మొక్కుబడిని తీర్చుకొనుటకు ఈ క్షేత్రమునకు వచ్చారు. వచ్చినప్పుడు ఆయన పూజా సామగ్రి మరియు దేవి కొరకు 350 రూపాయలు అప్పు తీసుకుని వచ్చారు. అచటి ఆచారం ప్రకారం పూర్ణం బొబ్బట్లు చేయించారు. దేవీ కంఠము నుండి ముఖము వరకు 15 అడుగుల వెడల్పు, 19 అడుగుల పొడుగు ఉన్నది. ఇంత పెద్ద ముఖము కలిగినను ఆమె ప్రసన్నముగా ఉంటుంది. స్వామివారు యథాప్రకారం దేవీ పూజ చేశారు. ఇద్దరు వృద్ధ పూజారులున్నారు. ఇత్తడి పల్లెములో అమ్మవారికి నైవేద్యం చేశారు. వెంటనే స్వామివారు తమ శిష్యుని ద్వారా వెండి పల్లెము, 2 వెండి పాత్రలు తెప్పించి ఈ రోజు నుండి నైవేద్యమునకు వీటిని ఉపయోగించండి అన్నారు. పూజారులు అతిశయ ఆశ్చర్యములతో ఈ రోజు పూజ చిరస్మరణీయమైనది. మా చిన్నప్పటి నుండి ఇక్కడే ఉన్నాం. దేవి దర్శనమునకు అనేక మంది రాజులు, ప్రధానులు, మఠాధిపతులు, ఇనాముదారులు, శ్రీమంతులు వచ్చి వెళ్ళారు. కానీ ఈరోజు జరిగిన పూజ ఇంతవరకు ముందెప్పుడూ జరగలేదు, ఇక ముందు జరగబోదు. మీ అంతటి దైవీక పురుషులను మా జీవితంలో ఈరోజే చూస్తున్నామన్నారు. స్వామివారు చేతులు జోడించి ప్రార్థన చేశారు. ఈరోజు ఉన్నంత ప్రసన్నంగా దేవి ముందెప్పుడూ లేదు అని పూజారి అన్నారు. అంతలో దేవి కన్నుల నుండి ఆనంద బాష్పములు ధారాపాతముగా ప్రవహించుట మొదలైనది. ఆ దృశ్యాన్ని చూస్తున్న భక్తులందరూ జయ జయనాదములు చేశారు. ఆ ఆనంద బాష్పములు ఎంతోసేపు ధారాపాతంగా కారి ఆమె వక్షస్థలం నుండి తడిపాయి. ఆ దృశ్యం చూస్తూ శిష్యగణం, పూజారులు బయట జయనాదములు మరలా మరలా జయ జయనాదములు చేయసాగారు. స్వామివారి హృదయం కూడా ఆనందంతో నిండిపోయింది. తదుపరి 5 బొబ్బట్లను అమ్మవారికి నివేదన చేసి ఆరతినిచ్చారు. అమ్మవారి ఎదురుగా అచ్చటికి వచ్చిన వారందరికీ దేవీ మంత్రోపదేశం చేశారు. అచ్చటికి వచ్చిన కొల్హాపురు భక్తులు కూడా దేవీ మంత్రమును తీసుకున్నారు. అనంతరం స్వామివారి భిక్ష మరియు అందరి భోజనములు పూర్తయినాయి. మరుసటి రోజున స్వామివారు మోహరుగడ నుండి బయలుదేరారు. రేణుకామాతకు శ్రీధర స్వామిపై అపారమైన ప్రేమ ఉంది. ఆయన బయలుదేరే ముందు దుఃఖంతో ఆమె కన్నుల నుండి దుఃఖాశ్రువులు ధారాపాతంగా వర్షించసాగాయి. ఆ దృశ్యాన్ని చూసిన స్వామివారికి కూడా హృదయం కదిలి వారి కళ్ళ నుండి నీరు కారసాగింది. ఆయన కాలు కదపలేకపోయారు. ఎంతో కాలం, అది ఎన్నో సంవత్సరముల తరువాత వచ్చిన కుమారుడాయే. తల్లికి బిడ్డను వదిలి ఉండుటకు రావడం లేదు. కానీ ఎడబాటు తప్పనిసరి. శ్రీధరస్వామి అతి కష్టముతో తనను తాను నిగ్రహించుకొని అమ్మవారి కన్నీరు తుడిచి వెళ్ళి వస్తానని చెప్పి కొండను దిగనారంభించారు. సగానికి పైగా కొండను దిగి వెనుకకు తిరిగి చూశారు. అంతే ఆశ్చర్యం, స్వయంగా రేణుకామాత కూడా కొండ దిగి స్వామితో పాటు వచ్చేసినది. ఆ దృశ్యాన్ని స్వామివారు చూశారు. ఆమె పాదములు మానవుల పాదముల కన్నా చాలా పెద్దవిగా ఉన్నాయి. ఆమె పాదములు మాత్రం ఇతరులకు చాలా చక్కగా గోచరమవుతున్నాయి. అందరూ ఆమె పాదముల చెంత చేరారు. ఈ దృశ్యాన్ని చూసిన స్వామీజీ జడత్వము నిండిన హృదయముతో ఇలా అన్నారు: నీ స్థానములో నీవు మరలా ప్రవేశించు. నీ వలన అనేక భక్తుల మనోభీష్టములు తీరి వారి ఉద్ధారణ జరగాలి. అందువలన నీవు స్థానత్యాగం చేయరాదు. కలియుగంలో దేవతలు తమ తమ కర్తవ్యమును యోగ్యమైన రీతిలో నిర్వహించవలసి ఉంటుంది. ఉపాసకుడు ఉపాసన చేయనప్పుడు నీ ధర్మానుభూతిని నీవున్న ప్రదేశమునందే పొందవలను. అందువలన నీ స్వస్థానములో నీవు ఉండవలసినదని ఎంతో ఆదరముగా చెప్పారు. ఆ తర్వాత ఆమెకు స్వామి సాష్టాంగ నమస్కారం చేశారు. అందరూ మాహురుగడకు దిగి ఇనాముదారింటికి వచ్చారు. భవవ్యాఘ్రే ఘలూని ఉడి, గోవత్సాయ తడాతోడి, కేలీ దేఖూని శీఘ్రశోడి తో సద్గురు జానావా. భవ అనగా పుట్టుక, దానిని పులితో పోల్చినారు. పులి గాండ్రించుతూ ఉంటుంది. పులి యొక్క భయము చేత ఆవులు, దూడలు, బంధాలు, అనుబంధాలు త్రెంచుకొని చెల్లా చెదిరి విలపిస్తున్నట్లుగా జనన మరణ సంసారమనే పులి యొక్క భయము చేత పరమాత్మను నుండి జీవాత్మ విడబడి దూరమై విలపిస్తారు. ఈ పరిస్థితిని చిద్విలాసముగా గ్రహించు సద్గురుడు ఆశ్రితునికి అభయమిస్తారు. సద్గురువు నిర్భయుడు, అవినాశి, ఆనందస్వరూపుడు, పరమాత్మ స్థితిలో నిలకడగా ఉన్నవాడు, సర్వత్రా పరమాత్మను పులిలోనూ ఆవులలోనూ దర్శించగలవాడు. కనుక భయ నివారకుడు, సకల కార్యకారణములకు మూలమైనవాడు, సకల జగత్తుకు పితా మరియు జీవుడు తానే ఉన్నవాడు.